A P EAMCET two thousand twenty five counselling పరంగా మళ్ళీ కొన్ని డేట్స్ అనేవి చేంజ్ చేశారనమాట. అవి ఏంటని డిస్కస్ చేద్దాం. కాకపోతే నా బాధ ఏంటంటే ఇలా డేట్స్ చేంజ్ అవుతూ ఉంటాయి, అప్లికేషన్ లింక్స్ పరంగా అవ్వచ్చు, ఇవన్నీ కూడా మీకు అప్డేట్ చేయడం కోసం ప్రతిదీ వీడియో చేస్తే అది మీకు రీచ్ అవుతుందో లేదో కూడా టెన్షన్ పడుతున్నా. సో మీరు చేయవలసింది ఏంటంటే మన ఛానల్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. If in case మీకు వద్దనుకుంటే కౌన్సిలింగ్ అయిపోయిందో దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, don't worry. కాకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అండ్ మేము కమ్యూనిటీ పోస్టులు కొన్ని పెడతాం. అండ్ అదేవిధంగా వాట్సాప్ ఛానల్ లింక్ కూడా మీకు ఇస్తాను అనమాట. ఆ వాట్సాప్ ఛానల్ లింక్లో కూడా మీకు అప్డేట్ చేస్తాం. అంటే కౌన్సిలింగ్ రిజిస్టర్ అవ్వడానికి లింక్ ఏంటి, వెబ్ ఆప్షన్స్ లింక్ ఏంటి, సర్టిఫికేట్స్ అవ్వచ్చు, ఓకేనా, ఏమైనా డేట్స్ చేంజ్ అయితే వీటి పరంగా నేను మీకు అప్డేట్ చేస్తాను. ఓకే, ఆ లింక్ అండ్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మనకి చేంజ్ అయిన డేట్స్ ఏంటంటే ఇనిషియల్గా నీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇది మనకి ఇనిషియల్ డేట్స్ అనమాట. అంటే అఫీషియల్గా రిలీజ్ అయిన తర్వాత డేట్స్ ఏంటంటే మనకి సెవెంత్ నుంచి మనకి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ స్టార్ట్ అవుతుంది, సిక్స్టీన్త్ వరకు ఉంటుంది. సెవెంత్ నుంచే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా ఉంటుంది. టెన్త్ నుంచి వెబ్ ఆప్షన్స్ అని చెప్పారు. అయితే ఈ టెన్త్ వెబ్ ఆప్షన్స్ అనేవి చేంజ్ చేశారనమాట. సో సెవెంత్ నుంచి మనకి రిజిస్ట్రేషన్ స్టార్ట్ అవుతుంది, సెవెంత్ నుంచే మనకి వెరిఫికేషన్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఓకే, అండ్ ఇది ఆన్లైన్ ఉంటుంది, కొంతమందికి ఆఫ్లైన్ ఉంటుంది. వాటి పరంగా మీకు ఎలా రిజిస్టర్ అవ్వాలి ఏంటి డెడికేటెడ్ వీడియో ఇంకోటి చేస్తాను. ఓకే, దాన్ని డిస్కస్ చేద్దాం. ఇక్కడ ఏంటంటే డేట్స్ పరంగా మనకి వెబ్ ఆప్షన్ వచ్చేసరికి టెన్త్ నుంచి కాదు, చేంజ్ అయింది, థర్టీన్త్ నుంచి వెబ్ ఆప్షన్స్. ఓకేనా, థర్టీన్త్ నుంచి మీరు వెబ్ ఆప్షన్ చూస్ చేసుకోవచ్చు. ప్రీవియస్గా టెన్ నుంచి ఎయిటీన్ వరకు మనకి ఇచ్చారన్నమాట. కాకపోతే ఇప్పుడు థర్టీన్ నుంచి కేవలం ఎయిటీన్ వరకు డేట్స్ తగ్గించారు, డేట్ పోస్ట్ పోన్ చేశారు వెబ్ ఆప్షన్స్ పరంగా. And change of web option వచ్చేసరికి నైన్టీన్త్ ఉంటుంది. అండ్ సీట్ అలాట్మెంట్ రిలీజ్ వచ్చేసరికి ట్వంటీ సెకండ్ ఉంటుంది. వాటికి సంబంధించిన స్క్రీన్ షాట్స్ కూడా మీకు ఆల్రెడీ స్క్రీన్ మీద చెక్ చేసుకోవచ్చు. అండ్ ఇవి మేము వాట్సాప్ ఛానల్లో అప్డేట్ చేస్తాం. ఓకేనా, వాట్సాప్ ఛానల్ని మీరు ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ అయ్యేంత వరకు ఫాలో అవ్వండి, తర్వాత మీరు ఫాలో అవ్వకపోయినా నాకు ఇబ్బంది లేదు. ఓకేనా, అండ్ మీకు సెల్ఫ్ జాయినింగ్ అండ్ రిపోర్టింగ్ పరంగా ట్వంటీ త్రీ నుంచి ట్వంటీ సిక్స్ వరకు ఉంటుంది అనమాట. రిమైనింగ్ అన్నీ సేమ్. ఓకే, ఈ వీటి పరంగా చేంజ్ అయిందనమాట. సో అది మీరు కొంచెం దృష్టిలో పెట్టుకోండి. అండ్ రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ పరంగా, రిజిస్ట్రేషన్ ప్రాసెస్ పరంగా అంతా కూడా అసలు ఎలా if in case మనకి క్యాప్ కానీ పీడబ్ల్యూడి కానీ ఎన్సీసీ కానీ ఉంటే ఏంటి, అండ్ అసలు ఎలా ఏ బటన్ ఎలా క్లిక్ చేస్తాం ఏంటి, ఏ డేట్స్నా వాళ్ళు ఫిజికల్గా వాళ్ళు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోవాలి, ఇలా కంప్లీట్గా డీటెయిల్గా మనం ఇంకొక వీడియోలో ఎండ్ టు ఎండ్ డిస్కస్ చేద్దాం. ఆల్రెడీ ఒక వెబ్ ఆప్షన్ పరంగా ఒక వీడియో ఉంది, ఆల్రెడీ మనం వన్ మంత్ ముందే పెట్టున్నాం, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అలానే ఇంకో వీడియో చేస్తాను. ఓకేనా.